Right, thank you Srikanth. తెలంగాణలోని రైతు వేదికల వద్ద హడావుడి మొదలైంది. నేడు రైతుల ఖాతాలోకి రుణమాఫీ నిధులు జమ కానున్నాయి. cm revanth reddy స్వయంగా బటన్ నొక్కి రైతుల అకౌంట్లోకి డబ్బులు జమ చేయనున్నారు. రైట్ కార్ ఈ రోజు జరగబోయే రుణమాఫీకి సంబంధించి మరింత సమాచారం ఆదిలాబాద్ నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ శ్రీనివాస్.
పవన్, ఏదైతే గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు అయితే 6 గ్యారంటీల్లో ఒక గ్యారంటీ అయినటువంటి రైతు రుణమాఫీకి సంబంధించి 2 విడతల్లో తాము రైతు రుణమాఫీ చేస్తామనేసి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన ప్రకారం ఈ రోజు సాయంత్రం వరకు 1,00,000 వరకు ఉన్నటువంటి రుణమాఫీకి సంబంధించి వారి రైతుల ఖాతాలను అయితే రైతుల ఖాతాల్లో ఇటు అమౌంట్ పడుతుండటం రైతులైతే ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా 6 లక్షల మంది రైతులు 17,30,000 ఎకరాలను అయితే ఇటు సాగు చేస్తున్న సందర్భాలు అయితే ఉన్నాయి. లక్ష రుణమాఫీ తీసుకున్నటువంటి రైతులకు సంబంధించి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా 99,771 మంది రైతులకైతే లక్ష రుణమాఫీ అయితే ఈ రోజు కానున్న నేపథ్యంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి రైతులైతే ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఓవైపు గత కొద్ది రోజులుగా ఇటు ప్రతిపక్ష పార్టీలు కూడా రైతు రుణమాఫీ చేయడం కష్టం, ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేయడం వీలు కాదు అనేసి గత అసెంబ్లీలో కూడా ఇటు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా మాట్లాడిన సందర్భాలను సైతం చూసాం. అయితే ఇటు రైతులు మాత్రం 2 దఫాలు ఇటు లక్షతో పాటు 2 లక్షలకు సంబంధించిన రుణమాఫీని ఆగస్టు 15 లోగా మేము రుణమాఫీ చేస్తామనేసి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్న నేపథ్యం అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఈ రోజు లక్ష రుణమాఫీకి సంబంధించి ఆ రుణమాఫీ చేస్తున్న నేపథ్యంలో అయితే రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కేవలం గత ప్రభుత్వము 4 దఫాల్లో ఇటు రైతులకు సంబంధించిన రుణమాఫీ చేస్తామని చెప్పేసి కేవలం ఒకే దఫాలో రుణమాఫీ చేసి ఆపివేసిన సందర్భాలు అయితే ఉన్నాయి. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు ఇచ్చినటువంటి హామీల మేరకైతే రుణమాఫీ చేయడాన్ని మేమైతే స్వాగతిస్తున్నాం అనేసి ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా రైతాంగం అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ నేతలతో పాటు రైతులు కూడా సంబరాలు చేసుకున్న సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. దాదాపుగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇటు రైతు వేదికలు అయితే అట్టహాసంగా అయితే సంబరాలు చేసుకోవడానికి ఏర్పాట్లు చేశారు. అంతేకాకుండా ఇటు రైతులు కూడా cm revanth reddy చిత్రపటానికి ఇటు పాలాభిషేకాలు చేస్తూ కూడా సంబరాలు చేసుకుంటున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. పవన్,
ఎస్ శ్రీనివాస్, ఇక చూసుకుంటే 40 లక్షల మంది రైతులు లక్షలోపు రుణాలు తీసుకున్న లెక్కలు ఉన్నాయంటూ ప్రతిపక్షాలు అయితే డిమాండ్ చేస్తున్నాయి. అయితే వీటిలో కేవలం 11,50,000 మంది రైతులకు మాత్రమే రుణమాఫీ జరుగుతుందని చెప్పి డిమాండ్ చేస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలో ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్లో చూసుకుంటే ఈ 1,00,000 రూపాయల రుణమాఫీ కానటువంటి రైతులు ఎవరైనా ఉన్నారు?
దాదాపుగా పవన్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా 6 లక్షల మంది రైతులైతే సాగు చేస్తున్న పరిస్థితులు అయితే, ఇందులో లక్ష రుణమాఫీకి సంబంధించి 99,771 మందికి మాత్రమే ఈ రోజు లక్ష రుణమాఫీ అవుతున్న నేపథ్యంలో కొంతమంది రైతులు అయితే ఆ రుణమాఫీ కాకపోవడంతో అయితే కొంత ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే కొన్ని టెక్నికల్ ఎర్రర్స్ తోటే కాలేదు అనేసి ఇటు రైతులు కూడా, రైతులకైతే ఇటు అధికారులతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పినట్టుగా అయితే మనకు తెలుస్తుంది. ఖచ్చితంగా ఏదైతే ఆ రుణమాఫీకి సంబంధించి ఖచ్చితంగా మిగతా రైతులకు కూడా చేస్తాము, దాంట్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం ఏ ఒక్క రైతు కూడా వదిలిపెట్టేది లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా లక్ష ఉన్న వాళ్ళకి రాని వాళ్ళని సైతం కూడా మళ్ళీ మా దృష్టికి, నేతల దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా వారికి కూడా చెప్తామనేసి ఇటు నేతలకైతే రైతులకు భరోసా ఇస్తున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. పవన్,
అయితే ప్రభుత్వ లెక్కల ప్రకారం రేషన్ కార్డు లేని వారికి కూడా రుణమాఫీ జరుగుతుందని చెప్తున్నారు. 6,36,000 మంది రైతులు అన్నట్టు చెప్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఆ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రేషన్ కార్డు లేకుండా ఈ లబ్ధి పొందుతున్నటువంటి రైతులు ఎంతవరకు ఉన్నారనుకోవచ్చు?
దాదాపుగా పవన్, గత కొద్ది రోజుల్లో కూడా ఇది రైతు రుణమాఫీకి సంబంధించి ప్రతిపక్షాలు అయితే ఆరోపణలు చేస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తాం. ఏదైతే ప్రభుత్వం ఖచ్చితంగా ఏదైతే రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకుంది, రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే రైతు రుణమాఫీ చేస్తారు, లేని వారికి రుణమాఫీ చేయరు అనేసి ప్రతిపక్ష పార్టీలు కూడా ఆరోపణలు చేశాయి. దానికి విపక్షాల నుంచి ఇటు భారీ ఎత్తున కూడా డిమాండ్ రావడం, ఈ ఆరోపణలు వచ్చిన నేపథ్యంలోనైతే ఇటు కాంగ్రెస్ పార్టీ కూడా తాము కేవలం ఏదైతే రుణమాఫీకి సంబంధించి కుటుంబాలను గుర్తించడానికి మాత్రమే రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకుంటున్నాం తప్ప రేషన్ కార్డు తోటి సంబంధం లేకుండా పాస్బుక్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇటు రుణమాఫీ చేస్తామని చెప్పిన పరిస్థితులు అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా దాదాపుగా 10 నుంచి 15 వేల మంది రైతులైతే రేషన్ కార్డు లేనట్టుగానైతే మనకు తెలుస్తుంది. అయితే ఇటు ఏదైతే తల్లిదండ్రుల వద్ద ఉన్నటువంటి రేషన్ కార్డుల్లో పిల్లలకి ఇటు పెళ్లిళ్ళు కావడం, వారికి సంబంధించి ఏదైతే భూములను పంచడం వలనైతే ఆ రుణమాఫీకి సంబంధించి కూడా కొంతమేర ఇబ్బందులు అయితే ఉన్నాయి. అటువంటి వాటిని కూడా కూలంకషంగా చర్చించి అటువంటి ఉన్నటువంటి కూడా మాఫీ చేయాలనేసి ఇటు యువ రైతులతో పాటు రైతుల వద్ద నుంచి కూడా డిమాండ్లు అయితే వినిపిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి.
అయితే శ్రీనివాస్, 2014లో 2018లో అటు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా రెండుసార్లు రుణమాఫీ చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తున్న నేపథ్యంలో రైతుల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది? వారు ఎలాంటి సంబరాలు చేసుకుంటున్నారు?
పవన్, ఏదైతే గతంలో ఇటు 2014లో 2018లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు దాదాపుగా 2 సార్లు కూడా ఇటు రైతులకు రుణమాఫీ అయితే చేసింది. కానీ ఏకకాలంలో రుణమాఫీ చేసిన సందర్భాలు లేవు. 4 విడతల తాము రుణమాఫీ చేస్తామని చెప్పారు. ఒకే విడతల మాత్రమే రుణమాఫీ చేసి గత ప్రభుత్వం అయితే చేతులు దులుపుకుంది. అంతేకాకుండా గత ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో రుణమాఫీ కాలేదనేసి ఇటు రైతులు చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఇటు అసెంబ్లీ ఎన్నికల్లో కావచ్చు, లోక్సభ ఎన్నికల సందర్భంగా కూడా ఆగస్టు 15 లోపు 2 లక్షల వరకు రుణమాఫీ ఎవరికైతే ఉందో వారందరికీ కూడా ఖచ్చితంగా రుణమాఫీ చేస్తామనేసి హామీ ఇచ్చింది. ఈ హామీ మేరకు ఏకకాలంలో రుణమాఫీ చేయడాన్ని మాత్రమే ఇటు రైతులైతే ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇటు రైతు వేదికల వద్ద కూడా ఇటు టపాసులు పేల్చుతూ, కేకులు కట్ చేస్తూ, మిఠాయిలు పంచుకుంటూ ఇటు కాంగ్రెస్ పార్టీ నేతలతో పాటు రైతులు కూడా సంబరాలు చేసుకుంటున్న పరిస్థితులు అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నాయి.
Right, thank you Srinivas. Right, ఇక ఈ రోజు జరగబోయే 2 లక్షల రుణమాఫీలో భాగంగా మొదటి దఫాలో 1 లక్ష వరకు రుణాలను cm revanth reddy రైతుల ఖాతాలోకి నేరుగా జమ చేయనున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం కరీంనగర్ నుంచి మా ప్రతినిధి విజయభాస్కర్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ విజయభాస్కర్.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీల్లో భాగంగా ఇచ్చినటువంటి 6 గ్యారంటీల్లో మరొకటైనటువంటి రుణమాఫీకి సంబంధించి మరికొద్ది సేపట్లోనే cm revanth reddy రుణ విముక్తి కల్పించనున్నారు. ఈ నేపథ్యంలోనే రుణమాఫీ పైన ఇప్పటికే బ్యాంకర్లతో కూడా మాట్లాడారు. దాదాపు 3 దఫాలుగా, అంటే నేడు సాయంత్రం 4 గంటలకు ప్రారంభమయ్యేటువంటి ఈ ప్రక్రియ ఆగస్టు 15th వరకు దాదాపు 3 దశలుగా రుణమాఫీ చేయనున్నారు. అయితే ఇప్పటికే అనేక అపోహలు ఉన్నటువంటి నేపథ్యంలో అగ్రికల్చర్ మినిస్టర్ గా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు కూడా కొత్త నిబంధనలు ఏమీ లేవు, పాత నిబంధనల ప్రకారమే రేషన్ కార్డు ఉన్నటువంటి వారి ఒక్కరికి ప్రతి ఒక్కరికి కూడా రుణమాఫీ ఉంటుందని చెప్పారు. అందులో ఎవరైతే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఇంకా పూర్తి నిర్దేశాలు కానటువంటి నేపథ్యంలో దానిపైన కూడా స్పష్టత ఇస్తామని చెప్పేశారు. దాదాపు 31,000 కోట్ల రూపాయలటువంటి నిధులను విడుదల చేశారు. నేడు 7,000 కోట్లు రిలీజ్ చేయనున్నారు. ఇక ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఇటు కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా రైతులు, రైతు సంఘాల ఆధ్వర్యంలో గ్రామాల స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో రైతు వేదికల వద్ద ఇప్పటికే పాలాభిషేకాలు చేస్తా ఉన్నారు. ఇప్పటికే కేక్ కటింగ్ నిర్వహిస్తా ఉన్నారు. ఇక అఫీషియల్ గా 4 గంటల సమయానికి ఈ రుణమాఫీ అవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే వారికి సంబంధించినటువంటి నిర్దేశాలు విడుదలైనటువంటి తరుణంలో ఎవరైతే అప్లికబుల్ పర్సన్ ఉన్నారో వారందరికి సంబంధించినటువంటి లిస్ట్ అంతా కూడా బహిర్గతమైనటువంటి నేపథ్యంలో వారందరూ కూడా సంబరాలలో పాల్గొన్నారు. ఎన్నికల ముందుగా ఏకకాలంలో రుణమాఫీ చేసి తీరుతామని చెప్పినటువంటి సందర్భంలో అప్పుడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సాధ్యం కాదు అని చెప్పేసి అప్పుడు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ అనుకున్న మరో ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీజేపీ కూడా విమర్శలు చేసినప్పటికీ కానీ అవన్నింటినీ కూడా పటాపంచలు చేస్తూ నేటి నుంచి రుణ విముక్తి కానున్నటువంటి తరుణంలో రైతులందరూ కూడా పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహిస్తున్నారు. ఇక పెద్దపల్లి జిల్లాలో పెద్దపల్లి జిల్లాలోని పెద్దపల్లితో పాటు మంథని, గోదావరిఖని 3 చోట్ల కూడా దానికి సంబంధించినటువంటి ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అనుకున్నా, మంత్రులు అనుకున్నా వాళ్ళ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సంబరాలు చేస్తా ఉన్నారు. మరోవైపు బైక్ ర్యాలీ నిర్వహిస్తా ఉండు.
నిర్వహించడంతో పాటు పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు కట్టారు, కేక్ కట్ చేస్తూ పాలాభిషేకాలు చేస్తున్నటువంటి నేపథ్యం మనం అక్కడ చూడవచ్చు. ఇప్పటికే పెద్దపల్లి జిల్లాతో పాటు మరోవైపు పక్కనే ఉన్నటువంటి ఇటు జగిత్యాల్లో కూడా ఇటు జీవన్ రెడ్డి, అదేవిధంగా ఎమ్మెల్సీగా ఉన్నటువంటి జీవన్ రెడ్డి అనుకున్న ఎమ్మెల్యే ఉన్నటువంటి సంజయ్, అదేవిధంగా ధర్మపూర్లో ఉన్నటువంటి లక్ష్మణ్ అనుకున్న పెద్ద ఎత్తున సంబరాలకు పిలుపునిచ్చారు. పెద్ద ఎత్తున రైతులందరూ కూడా ఈ సంబరాల్లో పాల్గొంటున్నారు. రైతు వేదికల వద్ద హంగామా చేస్తూ బాణసంచా కాలుస్తూ స్వీట్లు పంచుతూ ఒక పండగ వాతావరణం అయితే కనిపిస్తా ఉంది. ఇక సిరిసిల్లలో కూడా ఇటు కేకే మహేందర్ రెడ్డి వర్గం ఆధ్వర్యంలో, అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి వేములవాడలో కూడా విప్గా ఉన్నటువంటి శ్రీనివాస్ ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహిస్తా ఉన్నారు. జగిత్యాల, కరీంనగర్, సిరిసిల్ల తో పాటు పెద్దపల్లిలో పెద్ద ఎత్తున సంబరాలలో పాల్గొంటా ఉన్నారు. అయితే ఇప్పటికే కొన్ని అపోహలు ఉన్నటువంటి నేపథ్యంలో వారందరూ కూడా ఇటు గోల్డ్ లోన్ రైతులు కొంతమంది గోల్డ్ లోన్ తీసుకున్నారు, అదేవిధంగా క్రాప్ లోన్, వీటన్నిటిపైన కూడా పూర్తి మార్గదర్శకాలు వెల్లడిస్తామని చెప్పారు.
ఎస్ విజయభాస్కర్, అయితే ప్రభుత్వ లెక్కల ప్రకారం మొత్తం లక్షలోపు రుణాలు తీసుకున్నటువంటి వారు 11,50,000 మంది రైతులుంటే, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఈ లబ్ధి పొందేటువంటి రైతులు ఎంతవరకు ఉన్నారనుకోవచ్చు?
అందరికీ కూడా
అర్హులు అయ్యుండి కూడా రుణమాఫీకి ఎంపిక కానటువంటి రైతులు ఎవరు ఉన్నారా? వీరిపై అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు వీరి కోసం?
దీనిపైన స్పష్టమైనటువంటి మార్గదర్శకాలు విడుదల చేశారు. ఇప్పటికే అగ్రికల్చర్ మినిస్టర్ కూడా చెప్పారు. ఏమంటే ఎవరైతే రేషన్ కార్డు హోల్డర్ ఉన్నారో వారందరికీ కూడా ఈ మార్గదర్శకాలు వర్తిస్తాయని చెప్పారు. అయితే ఇందులో కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ, అదేవిధంగా స్టేట్ ఎంప్లాయీస్లను వీళ్ళని సెగ్రిగేట్ చేస్తూ వారికి కూడా కొన్ని మార్గదర్శకాలు ఇస్తాం అని చెప్పేసి కూడా చెప్పినటువంటి నేపథ్యమే కనిపించింది. దాదాపు ఆగస్టు 15 లోపు ప్రతి ఒక్కరు కూడా ఇందులో ఎలిజిబుల్ అయ్యే విధంగానే చూస్తాము. ఎందుకంటే ఆ రేషన్ కార్డుల ప్రక్రియ అనేది ఇప్పటి కాదు, దాదాపు 10 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి వారందరూ ఉన్నటువంటి తరుణంలో కొంత అంటే ఫ్యామిలీస్ అన్ని డివైడ్ అయినాయి ఉన్నాయి. అందులో ఎంప్లాయీస్ ఉన్నారు, నాన్ ఎంప్లాయీస్ ఉన్నారు. వీళ్ళందరినీ ఆధారంగా చేసుకొని ఇప్పటికే అధికారులకు, ఇటు బ్యాంక్ అధికారులకు, అటు అగ్రికల్చర్ అధికారులకు కూడా దిశానిర్దేశం చేసినటువంటి ఆ తరుణంలో అందరికీ ఎలిజిబుల్ అయినటువంటి ప్రతి ఒక్కరికి సంబంధించి వాళ్ళందరినీ వారు ఇచ్చేటువంటి జవాబు ద్వారదానం ఏమైందో అవన్నీ తీసుకున్న తర్వాతనే ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు వారు ఇచ్చినటువంటి సమాధానాల ఆధారంగానే ప్రతి ఒక్కరిని అప్లికేబుల్ అయ్యే విధంగా చూస్తామని చెప్పారు. ఎందుకంటే ఒకటేసారి హంగామా చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ప్రతిపక్షాలు కూడా దీన్ని క్యాచ్ చేసుకున్నటువంటి పనిలో ఉన్నాయి. సమయం మరింత సమయం ఆగస్టు 15 వరకు సమయం ఉన్నటువంటి నేపథ్యంలో ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నప్పటికీ కూడా వాటన్ని కూడా సర్దుమణిగేలా చేస్తామని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుంటామని చెప్పినటువంటి నేపథ్యం కనిపించింది. ఎందుకంటే కొన్ని చోట్ల ఇటు బ్యాంక్ లో చిన్న చిన్న అంటే సర్నేమ్ల విషయంలో కొద్దిగా పొరపాట్లు జరిగినప్పటికీ వాటన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుంటామని చెప్పారు. ఇటు బ్యాంక్ అధికారులు అనుకున్న అటు అగ్రికల్చర్ శాఖ అధికారులు దీనిపైన కసరత్తు మొదలు పెట్టారు. మండల్ లెవెల్లో, గ్రామం లెవెల్లో ఏఓ స్థాయిలో, అదేవిధంగా మండల్ లెవెల్లో ఏఓ స్థాయిలో, జిల్లా లెవెల్లో ఏడిఎస్ స్థాయిలో కూడా వీటన్నిటికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు వెలువడాయి. ఇప్పటికే ప్రభుత్వం అదేవిధంగా సిఎస్ ఆదేశాల మేరకు, కలెక్టర్ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఏఓ స్థాయిలో కూడా వీటన్నిటికీ సంబంధించి మార్గదర్శకాల ఆధారంగా ఎవరైతే ఈ రుణమాఫీకి సంబంధించి లిస్టులో ఎవరైతే లేరో వారు ఇచ్చేటువంటి వాటన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుంటున్నటువంటి నేపథ్యం.
Right,
అయితే ఈ రోజు మొదలైనటువంటి రుణమాఫీ అనేది ఆగస్టు 15 వరకు 3 విడతల్లో ఉంటున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరూ దీనికి అప్లికేబుల్ గానే అవుతారు. ఈ రోజు లక్ష లోపు, అదేవిధంగా 15th లోపు దాదాపు 2 లక్షల లోపల ఉన్నటువంటి వారందరికీ కూడా రుణమాఫీ చేస్తామని చెప్పి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో స్థానికంగా ఉన్నటువంటి నేతలు, నాయకులు, కార్యకర్తలతో పాటు అధికారులు కూడా స్పష్టమైనటువంటి వైఖరి ఇచ్చారు.
okay,
ప్రభా.
right, thanks for the updates Vijay Bhaskar. ఇక తెలంగాణలోని రైతు వేదికల వద్ద హడావుడి మొదలైంది. నేడు రైతుల ఖాతాల్లోకి రుణమాఫీ నిధులు జమ కానున్నాయి. cm revanth reddy స్వయంగా బటన్ నొక్కి రైతుల అకౌంట్లోకి నేరుగా డబ్బులను జమ చేయనున్నారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం తలపెట్టిన 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో జరగబోతున్న నేపథ్యంలో నల్గొండ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ కిరణ్.
పవన్, తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఒక గుడ్ న్యూస్ చెప్పింది. ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తీసుకున్నటువంటి రుణమాఫీ, రుణం సంబంధించి మాఫీ మొత్తం మాఫీ చేస్తామని కూడా అప్పట్లో హామీ ఇచ్చింది. ఆ నేపథ్యంలోనే ఆ ఇచ్చిన మాటకు కట్టుబడి రైతుల రుణమాఫీ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇప్పటికే 3 విడతలుగా రుణమాఫీ చేస్తామంటూ కూడా చెప్పినటువంటి నేపథ్యంలో మొదటి విడత రుణమాఫీలో భాగంగా కూడా కొంతమంది లక్షలోపు రుణం తీసుకున్న వారి మొత్తం కూడా రుణమాఫీ చేస్తున్నట్టు ప్రకటించింది. ఆ మేరకు ఎవరైతే రుణమాఫీ అయ్యిందో వారికి సంబంధించి లిస్టు కూడా ఒక విడుదల చేసింది. అంటే జిల్లాల, అంటే కొత్త జిల్లాల వారీగా, మండలాల వారీగా, గ్రామాల వారీగా ఉన్న రైతులకు సంబంధించి లక్షలోపు రుణం తీసుకున్న వారి మొత్తం కూడా లిస్టు విడుదల చేసినటువంటి నేపథ్యంలో ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రైతు వేదికల వద్ద వచ్చి కూడా రైతులు మిఠాయిలు పంచుకుంటూ బాణసంచ పీల్చుకుంటూ ఆ కాంగ్రెస్ ప్రభుత్వం పై పొగడ్తల వర్షం కురిపిస్తున్నారు. అయితే సీఎం రేవంత్ రెడ్డితో పాటు అక్కడ లోకల్ గా ఉన్నటువంటి ఎమ్మెల్యేల చిత్రపటానికి పాలాభిషేకం చేస్తూ కూడా సంబరాలు చేసుకుంటున్నారు. మరి కాసేపట్లో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి రైతులను కలుస్తారు. రైతులతో కూడా మాట్లాడితే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇటు ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా లక్షల మందికి కూడా రుణమాఫీ అయింది. అంటే 2 లక్షల ఉన్న వారికి కూడా ఇంకా లిస్టు విడుదల కాలేదు. అయినా వాళ్ళు చాలా, ఎందుకంటే మొదటి విడతలో భాగంగా రుణమాఫీ అవుతుండటంతో కూడా తమది కూడా అవుతుందని కూడా ఒక హోప్స్ తో ఉన్నటువంటి నేపథ్యంలో రైతులంతా కలిసి సంబరాలు అయితే చేసుకుంటారు. మరి కాసేపట్లో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి రుణమాఫీ సంబంధించినటువంటి ప్రక్రియను ప్రారంభించే అవకాశం ఉంది. ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా 11 మంది అధికార పార్టీ ఎమ్మెల్యేలకు సంబంధించి అక్కడ సంబరాలు అయితే చేసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు.
అయితే కిరణ్, గత ప్రభుత్వం 2014లో 2018లో రుణమాఫీ చేసినప్పటికీ 4 దఫాలుగా చేసింది.
ఇది
మొత్తం 29,000 కోట్లు మాత్రమే రైతుల కోసం కేటాయించిందని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం ఆరోపిస్తుంది. ఇకపోతే 31,000 కోట్లు ఇప్పుడు రైతు రుణమాఫీ చేయడానికి అవసరం పడుతుందని చెప్తుంది. ఈ మేరకు ఏకకాలంలో చేస్తున్న నేపథ్యంలో రైతుల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది? గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమైనా కంపారిజన్ చేసి రైతులు ఎలాంటి స్పందన వ్యక్తం చేస్తున్నారు?
అయితే ముఖ్యంగా మీరు చెప్పినట్టు రుణమాఫీకి సంబంధించి రైతులు మాత్రం అంటే కొంత హర్షం వ్యక్తం చేస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. కేవలం అంటే ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా సంబంధించి ఎక్కువగా అత్యధికంగా సాగు చేసేటువంటి జిల్లాల్లో ఇటు ఉమ్మడి నల్గొండ జిల్లా ఒకటి. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అటు వరి పంట సాగులో కూడా ఉమ్మడి నల్గొండ జిల్లా ఇప్పుడు ప్రథమ స్థానంలో ఉంటుంది. ఎక్కువగా కూడా ఇక్కడ వరి అదే పత్తి సాగు చేస్తూ ఉంటారు. ఇటు ముఖ్యంగా కూడా ఎక్కువగా కూడా ఈసారి రైతు బంధు పథకం సంబంధించి 5 ఎకరాల లోపు మాత్రమే రైతు బంధు ఇవ్వడం, ఎక్కువగా మెజార్టీ రైతులు మాత్రం దాదాపు 50 నుంచి 60% మంది రైతులు 5 ఎకరాల లోపలనే ఉంటారు. కేవలం ఒక 30% మంది రైతులు మాత్రం 10 ఎకరాల పైనే ఉండేటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో మెజార్టీ రైతులు మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయంపై చాలా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఇటు లక్ష రూపాయలు రుణం మాఫీ కావడం, ఇటు 2 లక్షల రుణమాఫీ సంబంధించినటువంటి రైతులు కూడా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది, తాము కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుందనే హోప్స్ తో కూడా వారు కూడా సంబరాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ రైతు బంధు సంబంధించి 5 ఎకరాల లోపు రైతులకు రైతు బంధు పడడం, అదేవిధంగా 2 లక్షలు 1,00,000 రూపాయలు తీసుకున్నటువంటి వారికి అందరికీ రుణమాఫీ అవుతుండడంతో ఇటు పేద మధ్య తరగతి సంబంధించినటువంటి రైతులకు ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉందనేటువంటి ఒక భరోసా ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వడంతో కొంత రైతులంతే చాలా హోప్స్ తో ఉన్నారు, చాలా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనబడతా ఉంది. Pavan.
Right, thank you Kiran. Right, ఇక మొత్తానికి తెలంగాణ ప్రభుత్వం తలపెట్టినటువంటి 2 లక్షల రుణమాఫీలో భాగంగా ఈరోజు తొలి దఫాలో భాగంగా 1,00,000 రూపాయల మేర ఉన్న రైతు రుణాలను నేరుగా cm revanth reddy బటన్ నొక్కి రైతుల ఖాతాలోకి జమ చేయనున్నారు. ఈ మేరకు తెలంగాణ వ్యాప్తంగా ఉంటే రైతాంగం మొత్తం హర్షం వ్యక్తం చేస్తుంది. ఇక ఇవి bulletin updates. Keep watching iNews.